హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి స్టెప్స్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? అయ్యో, స్టెప్స్ కాదండి, ఇది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. అలా రోడ్ మీద వెళ్తూ ఉంటే ఈ బ్రిడ్జ్ కనిపించింది అనమాట. చాలా కాలమైంది, ఒకసారి ఎక్కుదాము అని సరదాగా అలా ఎక్కాము. సో మేము దిల్సుఖ్ నగర్లో కాలేజ్కి వెళ్తున్నప్పుడు ఇలా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కొత్తగా వేసినప్పుడు పైకి ఎక్కేసి బాగా అల్లరి చేసేవాళ్ళం అనమాట. నేనైతే కామ్గానే ఉండేదాన్నిలేండి, బట్ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎంజాయ్ చేస్తుంటే, అల్లరి చేస్తుంటే చూస్తూ ఉండేదాన్ని. ఆ రోజులన్నీ గుర్తొచ్చాయన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఈ బ్రిడ్జ్ మీదకి రాగానే. సో నా సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడానికి వచ్చానన్నమాట. మీకు కూడా ఇలాంటి ఇలాంటి ఏమన్నా అల్లరి పనులు గుర్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. Bye bye.